అందరికీ నమస్తే. మంద కృష్ణ మాదిగ గారికి నా హృదయపూర్వక పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్న వారిలో mahasena Rajesh ఒకరు. సో అతనికే నేను ఈ వీడియో ద్వారా సూటిగా సమాధానం చెప్పాలని వీడియో చేయడం జరుగుతుంది. mahasena Rajesh గారు ఎస్సీ వర్గీకరణ ఆపడం కోసం ఆయన ఆయన యూట్యూబ్ ఛానల్లో మందకృష్ణ మాదిగన్న గారి గురించి ఎన్నో మాట్లాడు మాటలు మాట్లాడడం జరిగింది. అలాగే ఎస్సీ వర్గీకరణ ఆపడం కోసం ఆయన ఎన్నో సభలను ఆయన ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కానీ మందకృష్ణ మాదిగన్న గారి కాలి వెంట్రుక కుడక పీకలేకపోయారు. ఎందుకు? ఎందుకంటే మందకృష్ణ మాదిగన్న గారు చేస్తున్న పోరాటం న్యాయమైన పోరాటం. అది ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు, ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి, సుప్రీంకోర్టుకు, ఇలా అన్ని చోట్ల తెలుసు. మందకృష్ణ మాదిగన్న గారు చేస్తున్న న్యాయమైన పోరాటం కాబట్టి ఇది ఎస్సీ వర్గీకరణ విజయాన్ని అందుకోవడం జరిగింది. కానీ మందకృష్ణ మాదిగన్న గారిని నువ్వు తెలంగాణ రాష్ట్రంలో మాలల సింహగర్జన అనే సభ ఏర్పాటు చేసినప్పుడు మాలల సింహగర్జన సభ చూసి, ఈ జనాన్ని చూసి పిల్లి భయపడి బాత్రూంలో దాక్కుని గజగజ వణుకుతుందని మందకృష్ణ మాదిగన్న గారిని నువ్వు ఎదవ చేసి మాట్లాడు. కానీ ఇప్పుడు ఎవరు పిల్లి అయినారు, ఎవరు వణికి వణికి బాత్రూంలో కూర్చున్నారు? బాత్రూంలో కూర్చున్న పిల్లి పులి అయింది. పులి అయ్యి బయట గర్జిస్తుంది ఇప్పుడు. ఇప్పుడు చెప్పండి, ఎస్సీ వర్గీకరణ ఆపే దమ్ము ఎవరికి లేదు, నీకే కాదు. మందకృష్ణ మాదిగన్న గారు చేస్తున్న పోరాటం వెనుక యాభై ఏడు కులాల మద్దతు ఉంది, రాజకీయ పార్టీల మద్దతు ఉంది, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు, ఇలా అన్ని చోట్ల మద్దతు ఉంది. కాబట్టి న్యాయమైన పోరాటం ముప్పై ఏళ్లకు విజయాన్ని అందుకోవడం జరిగింది. ఇంతకుముందు రెండు మాట వర్గీకరణ అమలైనప్పుడు మీరు అడ్డుకోవడం జరిగింది. సుప్రీంకోర్టులో కేసు రీ కేసు పెట్టడం జరిగింది, దాన్ని కొట్టివేయడం జరిగింది. సో ఇప్పుడు రాష్ట్రాలకే సుప్రీంకోర్టు మా అప్పగించడంతో ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు కావడం జరిగింది. ఇప్పుడు ఆపండి చూద్దాం. ఇన్నాళ్ళ కొన్నా నీ నోటుకు వచ్చినట్టు ఎస్సీ వర్గీకరణ ఆపడం కోసం నువ్వు ఎన్నో మాట్లాడడం జరిగింది. Thank you, ధన్యవాదాలు. మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్తే, జై హింద్.